హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంకో వీడియోలో ఏంటంటే, ఇది యాక్చువల్‌గా లండన్ నుంచి ఒక 1 ½ అవర్ జర్నీ ఉంటుంది. ఇదేంటంటే నేను మొన్న వీకెండ్ ఇక్కడ మాకు ఒక అక్క వాళ్ళు ఉన్నారనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇంకా అక్క అంటే ఇంకా నిజంగా అక్క వాళ్ళే. ఇంకా బాగా మంచిగా చూసుకుంటున్నారు. చాలా రోజుల నుంచి పిలుస్తున్నారండి వచ్చిన దగ్గర నుంచి. బట్ నేను తెలుసు కదా! నేను ఎక్కడికి వెళ్ళట్లేదు. బట్ ఇంక ఈరోజు ఎలా అయినా కాదని చెప్పి మొన్న సాటర్‌డే వెళ్ళాననమాట. అక్కడ ఎంత పీస్‌ఫుల్‌గా ఉందంటే క్లైమేట్, ఇంకా చెట్లే, మొత్తం అంతా చెట్లే. అసలు రోడ్డు కనిపించడం చాలా గగనం అనమాట. ఎక్కడో ట్రాఫిక్ సౌండ్ అవి తప్ప మిగతాదంతా చాలా ప్లెజెంట్‌గా ఉందండి. నాకైతే ఆ ఏరియా చాలా బాగా నచ్చింది. ఇంతకీ ఇది ఏ ఏరియా అనుకుంటున్నారా? ఇది కోల్స్డన్ టౌన్ అండి. అంటే ఈస్ట్ క్రాయిడన్ తర్వాత క్రాయిడన్‌కి నెక్స్ట్ అనమాట. సో, నేనైతే అక్క వాళ్ళ ఇంటికెళ్ళాను. అండ్ ఇక్కడైతే కొన్ని కొన్ని నాకు మంచిగా అనిపించిన క్లిప్స్ అయితే వీడియో షూట్ చేశాననమాట. సరే మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. బట్ నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి ఏరియా. అక్కడ వాక్‌వేస్ కానీ, చెట్లు గానీ, పార్క్స్ కానీ చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. ఈవెన్ హౌసెస్ కూడా ఫ్రంట్ గార్డెన్ వేరేగా, బ్యాక్ గార్డెన్ వేరేగా చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. అండ్ ఇదొచ్చేసి ఒక పార్క్ అనమాట. మేము రైల్వే స్టేషన్‌కి వెళ్తున్న దారిలో. అండ్ ఇదొచ్చేసి కంప్లీట్ పార్క్. నార్మల్ పెద్దవాళ్ళు వాకింగ్ చేయడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, జస్ట్ అలాగా కొంచెం మనసు బాలేనప్పుడు గానీ, వచ్చి కూర్చోటానికి కూడా అసలు చాలా అంటే చాలా బావుందండి. చాలా పెద్ద పార్క్ కూడా. ఏదో ఒక వ్యాలీ లాగా ఉంది. మొత్తం అంతా గ్రీనరీ అనమాట. దానితోటి కొంచెం సమ్మర్ కదా! ఇప్పుడు ప్రెజెంట్ డే లైట్ కూడా చాలా ఎక్కువ సేపు ఉంటుంది కదా! సో, అందుకని మోస్ట్‌లీ పార్క్ అందరూ వెళ్తారండి. అండ్ ఇక్కడైతే మొత్తం ఇదంతా పార్కే. ఫుల్‌గా నేను చూపిస్తుందంతా పార్కే అనమాట. ఒక్క రౌండ్ నడవడానికి కరెక్ట్‌గా 8 మినిట్స్ పడతది. అది కూడా ఫాస్ట్‌గా నడిస్తే. లేదు అంటే ఇంకా ఎక్కువ టైమే పడతది. అండ్ క్లైమేట్ కూడా అప్పుడే ఎండొస్తుంది, అప్పుడే మబ్బేస్తుంది. 2 వేరియేషన్స్ కరెక్ట్‌గా అనిపిస్తున్నాయనమాట. మీకు చూస్తే వీడియోలో అర్థమవుతుంది. సగం ఎండగా ఉంటుంది, సగం క్లౌడీగా అనిపిస్తుందనమాట. నేను యాక్చువల్‌గా పిక్చర్స్ కూడా తీశాను. బట్ వీడియో అయితే నాకెందుకో మీకు షేర్ చేయాలనిపించింది. అదేంటో కానీ నేను ఎక్కడికెళ్ళినా సరే హార్ట్‌ఫుల్‌గా ఎంజాయ్ చేయలేకపోతున్నానండి. ఎంత ప్లెజెంట్‌గా ఉన్నా, ఎంత కొత్తగా చూసినా నా మనసుకి ఎందుకో ఆహా! అనిపిస్తుంది తప్ప మంచిగా అయితే ఏమీ పెద్దగా తేడా అయితే ఉండట్లేదు. అది మేబీ నా ఫాల్టే.